హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. లేడీస్కి అందరికీ కిచెన్లో ఈ ప్రాబ్లం అనేది తరచుగా వస్తూ ఉంటుంది. ఏంటంటే కుక్కర్లో నుంచి వాటర్ అంతా కింద పడిపోవడం, స్టవ్ పై అంతా పడిపోవడం, మళ్ళీ స్టవ్ క్లీన్ చేసుకోవడము, చాలామందికి ఈ ప్రాబ్లం అనేది వస్తూనే ఉంటుంది. కాబట్టి మనము ఈ ప్రాబ్లం నుంచి ఎలా తప్పించుకోవాలి, ఈ ప్రాబ్లం రాకుండా మనము ఈ కుక్కర్ మూత ఉంటుంది కదా, మెయిన్ మనకి ఈ మూత నుంచే ప్రాబ్లం అనమాట. కింద బేస్ నుంచి ఏం ప్రాబ్లం ఉండదు. ఎలా మనము ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవాలి, మనము ఈ మూత ఉంటుంది కదా, దీన్ని క్లీన్ సరిగ్గా చేసుకుంటే ప్రాబ్లం అనేది 90% సాల్వ్ అయిపోతుంది. అంటే ఈ గ్యాస్ కట్ అనేది మనం మధ్య మధ్యలో ఎలాగో చేంజ్ చేసుకుంటూ ఉంటాం. అంటే ఒక 2 ఇయర్స్కి, 2.5 ఇయర్స్కి మనం యూసేజ్ని బట్టి, అంటే మనం వాడేదాన్ని బట్టి ఇది పాడైపోతుంది అనమాట. అయితే ఇది కరెక్ట్గా ఉన్నా కూడా, గ్యాస్ కట్ కరెక్ట్గా ఉన్నా, అంతా కరెక్ట్గా ఉన్నా ఎందుకు లీక్ అవుతుంటుంది? మరి ఇక్కడ నుంచి వాటర్ అంతా వచ్చేస్తుంది, సైడ్ నుంచి వచ్చేస్తుంది. ఏంటంటే ఇప్పుడు ఇది మనకు గ్యాస్ కట్ అనేది కరెక్ట్గా ఉండాలి, అంటే టైట్గా ఉండాలన్నమాట. ఈ మూతకి కరెక్ట్గా ఫిక్స్ అయి ఉండాలి. ఒకవేళ లూజ్ అయ్యింది అనిపిస్తే అప్పుడు మాత్రం మనము చేంజ్ చేసుకుంటాం. ఒకవేళ చేంజ్ చేసినా కూడా గ్యాస్ కట్ కరెక్ట్గా ఉన్నా ఎందుకు కారుతుందంటే మనకి ఇక్కడ ఈ హోల్ ఉంటుంది కదా, ఈ హోల్లో రోజు మనం పప్పు అన్నం పెట్టేసి పెట్టేసి ఇదంతా కూడా మూసుకొని పోతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా ఇది క్లీన్ చేసుకోవాలి. వీక్లీ వన్స్ అయినా కూడా ఇక్కడ చూడండి 6 హోల్స్ ఉంటాయి చుట్టూ. ఇవి మొత్తం కూడా ఏదైనా పిన్ పెట్టి మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ ఈ సైడ్కు ఇది కూడా ఇటు సైడ్ చూడండి, ఇలా ఇక్కడ కూడా మనం ఓపెన్, ఇక్కడ అంతా కూడా పేరుకొని పోతుంటుంది పప్పు అంతా కూడా. ఇది కూడా క్లీన్ చేసుకోవాలి. అంతేకాకుండా ఇక్కడ ఈ గ్యాస్ కట్ దగ్గర ఇక్కడ ఒక చిన్న హోల్ ఉంటుంది, ఈ హోల్ కూడా మూసుకొని పోతుంటుంది. ఇక్కడ మనకి గ్యాస్ కట్ వస్తుంది కదా, మూసుకొని ఉంటుంది కదా, మనం క్లీన్ చేసేటప్పుడు పని మనుషులు ఏమైనా క్లీన్ చేసేటప్పుడు ఇది తీసి క్లీన్ చేయ వాళ్ళకంత ఓపిక ఉండదు. ఇది కూడా మూసుకొని పోతుంది. అందుకని మనకు వాటర్ అంతా సైడ్ నుంచి వచ్చేస్తుంటుంది. ఇవన్నీ మనము ఒకసారి అబ్జర్వ్ చేసుకొని యూజ్ చేసుకుంటే ఒక 2 డేస్కి ఒకసారి అట్లా యూజ్ చేసుకున్నప్పుడు మనం ఇవన్నీ క్లీన్ చేసుకుంటే, అంటే రోజు యూజ్ చేస్తాము, 2 డేస్కి ఒకసారి మనం ఇవి క్లీన్ చేసుకుంటే మనకి ఈ ప్రాబ్లం అనేది 90% అనేది మనకు ఉండే ఉండదు అనమాట. తర్వాత ఈ వెయిట్కి కూడా మనకి లోపల చూడండి ఇలా హోల్స్ ఉంటాయి కదా, ఇక్కడ నుంచి ఇవి కూడా క్లీన్ చేసుకోవాలి. మనం జనరల్గా రోజు పెట్టినప్పుడు కూడా ఒకసారి ఈ నాజిల్ని ఒకసారి మనం ఊదేసి పెట్టుకుంటే మనకి ఆ ప్రాబ్లం అనేది రాదు, వాటర్ అనేది బయటికి రాదనమాట. చూడండి ఇక్కడ ఈ హోల్, ఇది ఇంపార్టెంట్.
అంతేకాకుండా మనం కుక్కర్లో వేసే పప్పు కానీ అన్నం కానీ ఏదైనా కూడా మనం ఇప్పుడు గ్లాస్కి 2 గ్లాసులు 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటాం. అంటే కొన్నింటికి మెత్తగా అవ్వాలని శనగపప్పు అలాంటి వాటికి. అంతకంటే ఎక్కువ వేసామనుకోండి, అంటే మనం కుక్కర్ నిండా కంటే కొంచెం ఇంతే గ్యాప్ ఇచ్చి వేసామనుకోండి, ఆ టైంలో కూడా పొంగే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా మనం వేసిన క్వాంటిటీకి మనం ఎంత ఉందో అంత మళ్ళీ గ్యాప్ అనేది ఉండాలి. మామూలుగా ఇది చిన్న కుక్కర్కి వస్తుంది ఎక్కువ ప్రాబ్లం అనేది, అంటే 3 లీటర్స్, 5 లీటర్స్, 7 లీటర్స్, తర్వాత 10 లీటర్స్, 12 లీటర్స్ కుక్కర్స్కి రాదు. ఎందుకంటే వాటిలో మళ్ళీ మనము కంటైనర్స్ యూజ్ చేస్తాం లోపల, కాబట్టి అంత ప్రాబ్లం రాదు. వాటికి గ్యాప్ కూడా ఉంటుంది, అంత ప్రాబ్లం రాదు వాటికి. ఇవి డైరెక్ట్గా మనము పప్పు కానీ అన్నం కానీ పెట్టి యూజ్ చేసుకుంటాం కాబట్టి వీటికి ఎక్కువ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఇంకొకటి, మనము డైలీ కుక్కర్ వాడుతున్నప్పుడు దించినప్పుడు ఈ హ్యాండిల్ అనేది లూజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో ఇక్కడ ఒక ఈ నట్టు ఉంది కదా, దీన్ని మనము టైట్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఇక్కడ నుంచి మనకి లూజ్ అవ్వదు, వాటర్ కూడా రాదనమాట లోపల ఉన్నది. చూడండి ఈ విధంగా. అంతేకాకుండా ఈ గ్యాస్ కట్ ఉంది కదా, గ్యాస్ కట్ మనము కడగడానికి తీసేటప్పుడు కూడా నెమ్మదిగా తీసుకోవాలి, ఇలా లాగొద్దు అనమాట. లాగడం వల్ల అది అనేది అంటే పొడవు పెరుగుతుంది, ఇది స్ప్రెడ్ అవుతుంది కదా, ప్లాస్టిక్ ఉంటుంది కదా, రబ్బర్ ఉంటుంది కదా, సారీ రబ్బర్ ఉంటుంది కదా, ఇది కొద్దిగా సాగుతుంది అనమాట. అందుకనేసి నెమ్మదిగా తీసుకోవాలి. ఈ గ్యాస్ కట్ని కూడా మనము సమ్మర్ టైంలో, అంటే సమ్మర్లో వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఒక బకెట్లో చల్లటి నీళ్ళు వేసి పెట్టుకుంటే మనకి ఇది సాగకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా వస్తుంది. మామూలుగా చలికాలంలో ఎప్పుడైనా కూడా మనం ఎక్కువ యూజ్ చేస్తాం అనుకోండి, డైలీ ఒక 4-5 టైమ్స్ యూజ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే పిల్లలకని ఒకసారి, ఇంట్లో వాళ్ళకి, పెద్దవాళ్ళకి ఒకసారి అట్లా అట్లా యూజ్ చేస్తున్నప్పుడు మాత్రము ఇది ఒక 3 డేస్కి ఇలా లేదంటే 1 వీక్ ఒకసారి ఒక వాటర్ అంటే బకెట్లో వాటర్ వేసి ఇది పెట్టేసుకోండి. ఇది మనకి ఎక్కువ రోజులు మన్నికగా ఉంటుందన్నమాట. తర్వాత మనం ఎప్పుడైనా కుక్కర్ యూజ్ చేసిన వెంటనే ఒకసారి దీన్ని కడిగేసుకోవాలి. అప్పటిదప్పుడు కడిగేసేసుకుంటే మనకి ఈ గట్టిగా పేరుకొని పోవడము, మళ్ళీ విజిల్ రాకపోవడము ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు అన్నమాట. తర్వాత మనము ఒక్కొక్కసారి ఏం చేస్తాము, ఫస్ట్ మనం పప్పు పెట్టేసేసి తీసేసి మళ్ళీ దాంట్లోనే అన్నం పెడుతూ ఉంటాము. అయితే ఆ పప్పు పెట్టి తీసినప్పుడు పప్పు అనేది ఇక్కడ ఇరుక్కొని పోతూ ఉంటుంది. నెక్స్ట్ మనం అన్నం పెట్టినప్పుడు ఆ వాటర్ అంతా బయటకు వస్తుంది, అంటే ఇది క్లోజ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ టైం మనము అదే కుక్కర్ని రిపీట్గా మళ్ళీ యూజ్ చేసినప్పుడు ఒకసారి ఇది క్లాత్తో తుడిచేసేసి ఒకసారి ఊదేసి పెట్టేసుకోండి. అప్పుడు మీకు ఈ ప్రాబ్లం అనేది రాదన్నమాట. మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయి? మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరే కాకుండా మీ ఫ్యామిలీలో ఇంకెవరికైనా కూడా ఈ టిప్స్ అనేవి యూజ్ అవుతాయి కాబట్టి షేర్ చేయాలని కోరుకుంటూ ఇదండి ఈరోజు video. Thank you for watching.